అబ్బబ్బబ్బా, తెలంగాణ సర్కారోళ్ళు ఏమంట టీచర్ల ట్రాన్స్ఫర్లు సురు చేసిర్రో, లైఫ్లో ఎన్నడు చూడని ఎమోషన్ సీన్లు, సెంటిమెంట్ సీన్లు చూసే భాగ్యం దొరికిందుల్లా ఈ తాపైతే. ఏండ్లకేండ్లు చదువు నేర్పిన సార్లు టీచర్లు ఒక్క పారే దూరం అవుతున్నారని తెలిసి పిల్లలంతా మస్తు ఎమోషన్ అయ్యి ఏడుపులు అందుకున్నారు. ఇంకొందరేమో గిట్లా ఎవ్వరు చేయని తీర్లా సన్మానాలు కూడా చేసిర్రు.
ఒక పంతులు ఇద్దరు పంతులమ్మలకు పిల్లలంతా కలిసి పాలాభిషేకం చేసిర్రు. పాలంటే మామూలుగా లీటర్లకు పోసినట్టు లీటర్ పాలల్లో 10 లీటర్ల నీళ్లు కలిపిన పాలు కాదులో, మొత్తం చిక్కటి ఒరిజినల్ బర్రెపాలే పట్టుకొచ్చినట్టు రాగో. ఎంత తెల్లగా చిక్కగా గారుతున్నాయో సారు చెంపల పంటి చూడు. ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం మిట్టగూడెంలో ఉన్న చిన్నబడి సారు టీచర్లట వీళ్ళు ముగ్గురు 10 ఏండ్ల సంధి ఇదే బల్ల పాఠాలను నేర్పుతున్నారట. ఇక ఒక్కతాన్నే 10 ఏండ్ల సంధి ఉన్నారంటే ఎంత దగ్గరైతారు. అదే అయింది వీళ్ళకు కూడా. కానీ ట్రాన్స్ఫర్ అయితే పోక తప్పదాయ్. ఇక వీళ్ళు పోతున్నారని ఎరికై పిల్లలు పిల్లల తల్లిదండ్రులంతా కూడి ఈ పాలాభిషేకం, సన్మానం, పాదపూజ ఏర్పాటు చేసిరట.
కావాలా కావాలా ఐఏఎస్ ఆఫీసర్ కావాలి నువ్వు. ఆల్ the best రా. ఐఏఎస్ ఆఫీసర్ కావాలి నువ్వు. ఆల్ the best రా. మంచి మంచి పొజిషన్లో ఉండాలి.
అగో అందరినీ ఐఏఎస్ కావాలనే దీవనార్థులు పెడుతుండగా సారు. ఈ ఊర్లోకి వెళ్ళి మీ స్టూడెంట్లే మొత్తం ఐఏఎస్లు అయితే మరి కతిమొల్ల కతిట్ల సురేష్ సారు. <laughs>
All the best. Okay.
మామూలుగా శాలువ కప్పి బొకేలు చేతిలో పెట్టి సన్మానాలు చేసుడే గొప్ప. అసంటిది వీళ్లకు పాలాభిషేకాలు కూడా చేసిర్రంటే పిల్లగాళ్ళ తాన ఎంత ప్రేమ సంపాదించారో కదా. అట్లుండాలి చదువు చెప్పేటోళ్ళు అంటే మరి.